హాస్పిటల్లో చేరిన రష్మి హుటాహుటిన వెళ్ళిన ఇంద్రజ మీడియాతో ఏం మాట్లాడిందో తెలిస్తే మాత్రం ప్రతి ఒక్కరూ షాక్ అవ్వాల్సిందే. మొత్తానికి అయితే రష్మి హాస్పిటల్లో ఉందనే వార్త మాత్రం జోరుగానే వినిపిస్తోంది సోషల్ మీడియాలో. ఇక ఈ వార్తలని తెలుసుకున్న ఇంద్రజ గారు కూడా వెంటనే మరి సుధీర్ రష్మిల దగ్గరికి బయలుదేరినట్లుగా తెలుస్తుంది. అక్కడ వెళ్ళగానే హాస్పిటల్లో చూడగానే రష్మిని చూసిన ఇంద్ర గారు చాలా వాపోయారట. ఏంటి రష్మి, చెప్పా పెట్టకుండా ఇలా హాస్పిటల్కి వెళ్ళావు, అసలు ఏమైంది, నీ యొక్క అనారోగ్య పరిస్థితి ఎలా ఉంది ఏంటి అని చెప్పి మరి రష్మితో మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అంతకుముందు వారిద్దరూ ఎలా కలిసి ఉండేవారు, జడ్జిగా కాకుండా ఒక ఫ్రెండ్ లాగా ఉండేవారు, కనీసం నాకైనా చెప్పకూడదా అంటూ కూడా వెళ్ళి మాట్లాడుకొచ్చారట. ఇక అక్కడ కొద్దిసేపు ఉండి తిరిగి వచ్చి మీడియాతో మాట్లాడుతూ నిజంగా రష్మి పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది అని అనుకున్నాను, కానీ భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. తాను స్మాల్ సర్జరీ కోసం మాత్రమే వచ్చింది. భుజంపై వెన్నుముక తొనకడంతో వెంటనే అది సర్జరీ చేయించుకోవాలి, తను డ్యాన్స్ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి దాని సర్జరీ కొరకు వచ్చింది అని చెప్పి ఇంద్రజ గారు మీడియాతో మాట్లాడారట. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.